నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని తప్పకుండా నవ్విస్తానని, అలాగే లైక్ అండ్ షేర్ చేస్తే కూడా నవ్విస్తా. మా ఆయన ఏ చిన్న సాయం చేసినా అది పండగ లాంటిది. నేను ఫోటో తీసి క్యాలెండర్లో పెట్టాలనిపిస్తుంది. ఇంట్లో ఫైట్ అయిందంటే మేమిద్దరం ఊరు మారినట్టుంటుంది. మా ఆయన హాల్లో, దా నేను బాల్కనీ. మా ఆయన మంచం మీద హీరో, బాత్రూంలోకి వెళ్ళగానే విలన్. రోజంతా ఆఫీస్లో బిజీ అంటాడు, నైట్కి వచ్చేసరికి మాత్రం ఇప్పుడు మూడ్ లేదంటాడు. మీ భర్త వైఫై లాంటి వాడు. రేంజ్ ఉంటే స్పీడ్ ఉండదు, స్పీడ్ ఉంటే అసలు విషయం ఉండదు. రొమాన్స్కి ముందు వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎంతో తెలుసా? Washing machine sound. పెళ్లి తర్వాత రాత్రి రొమాన్స్ అనేది ఇట్స్ హైదరాబాద్ వర్షంలా ఉంటుంది. ఎప్పుడు పడుతుందో ఎప్పుడు మాయమవుతుందో దేవుడికే తెలీదు. సాలరీ రోజున నా భర్త రాజులా ప్రవర్తిస్తాడు. నెల చివరికి అతను నన్ను ఫైనాన్స్ మినిస్టర్ అంటాడు. పిల్లలు అల్లరి చేస్తే నీ పెంపకం తప్పు అంటాడు, కానీ వాళ్ళు మంచి పని చేస్తే ఇది నా పెంపకం అంటాడు. వీళ్ళు లేట్ వస్తే ట్రాఫిక్ అంటారు, మనం లేట్ వస్తే ప్లానింగ్ లేడు అంటారు. నేను సైలెంట్గా ఉండటానికి ట్రై చేస్తే పక్కన వాళ్ళు అడుగుతారు ఏమైంది.